Hey guys, welcome to Telangana Inti Ruchulu. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా టేస్టీగా అండ్ ఫాస్ట్గా రెస్టారెంట్ స్టైల్లో పనీర్ బిర్యానీ చేసుకుందాము. ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను రండి. అసలే ఫెస్టివల్ సీజన్స్ నడుస్తుంది, ఇక ఇంట్లో నాన్ వెజ్ బంద్ అయిపోయింది మా ఇంట్లో. అయితే వెజ్ లో వెరైటీస్ ఏంటా అని వెతికితే పనీర్ బిర్యానీ ఎలా చేశానో మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని టూ గ్లాసెస్ రైస్ వేసుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్ అయినా బాగానే ఉంటుంది. అవి బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా నాననివ్వాలి. మామూలుగా రెస్టారెంట్స్లో అయితే ఓన్లీ పన్నీరే వేస్తారు, బట్ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కదా, వెజిటబుల్స్ కూడా వేస్తే ఇంకా టేస్ట్ ఇంకా ఎక్కువగా వస్తుందని చెప్పేసి నేను వెజిటబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక కొన్ని క్యారెట్స్ తీసుకున్నాను, అలాగే ఆలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను పక్కకి. ఇంకా వేరే వెజిటబుల్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసుకోండి మీరు కూడా. వెజిటబుల్స్ యాడ్ చేస్తే టేస్ట్తో పాటు హెల్దీ కూడా కదా, అందుకని నేను వెజిటబుల్స్ యాడ్ చేస్తున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఓన్లీ పన్నీర్తోనే చేసుకోవచ్చు. ఇక పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. నేను ఓన్లీ టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా రైస్, అంటే హాఫ్ కేజీ, అందుకనే నేను ఇంత పన్నీర్ తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇక ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్స్, కట్ చేసిన ఆలు, పన్నీర్ కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు పన్నీర్ పీసెస్కి టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ఉప్పు, ధనియాల పొడి, ఇంకా కావలసిన మసాలాలు మనం వేసుకునే బగారా మసాలా, సాజీరా, దాల్చిన చెక్క అవన్నీ కొన్ని వేసుకున్నాను నేను లైట్గా. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇది మిరియాల పొడి వేసుకున్నాను. ఒక కప్ కూడా పెరుగు వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి ఈ పీసెస్కి అంతా మసాలాలు పట్టే వరకు. చూస్తున్నారుగా వీడియోలో, మొత్తం కలిసిపోయేలాగా అన్ని పీసెస్కి నీట్గా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను నేను. ఇవి కూడా కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక లెమన్ కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉందంటే ఒక థర్టీ మినిట్స్ అలా వెయిట్ చేయండి, మ్యారినేట్ అవుతాయి బాగా పీసెస్. లేదు అంటే ఇన్స్టెంట్గా అయినా చేసుకున్నా బాగుంటుంది. ఇక మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాం కదా రైస్, అవి ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం మసాలా దినుసులు యాడ్ చేసేసుకొని, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంతా ఉడకనిచ్చుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో కూడా సాజీర కొంచెం వేసుకొని మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అంతా ఆయిల్లోకి వేసుకోవాలి. నేను ముందుగానే పన్నీర్ని వేయించలేదు, అందుకనే నేను ఆయిల్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసుకొని వేయించేసాను మొత్తం అన్నీ. ఎందుకంటే క్యారెట్ ఆలు కూడా ఉడకాలి కదా, అందుకని ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకున్నాను. ఇలా అయితే ఆలు క్యారెట్తో పాటు పన్నీర్ కూడా మంచిగా ఉడికిపోతుంది ఆయిల్లో. చూస్తున్నారు కదా వీడియోలో, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. పీసెస్ అన్ని ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉడకగానే ఇంకా మనం తీసుకున్న రైస్ ఆల్రెడీ ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, రైస్ అంతా పైగా వేసేసుకోవడమే. రైస్ అంతా కొంచెం పొరలు పొరలుగా ఒకే ఒకే దగ్గర వేయకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. పైనుండి ముందుగానే నేను ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్, వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా చల్లుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా పైనుండి వేసుకున్నాను. ఇంకా ఫుడ్ కలర్ ఇష్టమైన వాళ్ళు మాత్రం వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి. కొంచెం యాడ్ చేశాను నేను. ఇక ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. పన్నీర్ రైస్ అంతా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికిపోయింది కదా, ఇంకొక టెన్ మినిట్స్ అలా పెట్టుకుందాం సిమ్లో. కింద గిన్నె మాడిపోకుండా కింద ఏదైనా ప్యాన్ పెట్టండి. ఇప్పుడైతే అడుగు అంటకుండా మంచిగా ఈవెన్ గా కుక్ అయిపోతుంది పన్నీర్. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా రెడీ అయిపోయింది పన్నీరు. అన్ని ఈవెన్ గా బాగా కుక్ అయిపోయాయి. ఈ ప్రాసెస్ అంతా ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. పెద్దగా హడావుడి కూడా లేకుండా ఫాస్ట్ గా చేసేసాను. మీరు కూడా ఇలాగే ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ చేసుకోవచ్చు పన్నీర్ బిర్యానీ. ఎవ్రీ టైం రెస్టారెంట్లోనే కొనుక్కోకుండా ఇంట్లోనే ఇలా రెడీ చేసేస్తే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో, రెస్టారెంట్ స్టైల్ కన్నా ఇంకా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా క్యారెట్స్, ఆలు, పన్నీర్ అన్ని పీసెస్ అన్ని మంచిగా ఉడికిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బిర్యానీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే ఉంటుంది. బట్ చేయడానికి ప్రాసెస్ పెద్ద ప్రాసెస్ అని చెప్పేసి మనం వదిలేస్తాము, ఏదో కర్రీస్ వండేసి పక్కన పెట్టేస్తాము. అలా కాకుండా పిల్లలకి ఇష్టపడేలాగా ఇలా థర్టీ మినిట్స్లో చేసి ఇచ్చేస్తామంటే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. బయట ఆయిల్స్ అన్ని వేస్టేజ్ ఉంటుంది కాబట్టి ఇంట్లోనే రెడీ చేసేసుకుంటే టేస్ట్తో పాటు చాలా హెల్దీ కూడా, ఫుల్గా ఇలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనం తింటున్నప్పుడు ముద్ద ముద్దకు ఒక పీసెస్ కావాలంటే అవ్వదు కదా, అందుకే నేను పన్నీర్తో పాటు క్యారెట్, ఆలు కూడా వేసాను. అవి కూడా వేయడం వలన టేస్ట్ ఇంకా ఎక్కువ అనిపించింది నాకైతే. చాలా బాగుంది టేస్టీగా. ఈ పన్నీర్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.